Good morning నమస్తే to all investors and traders అందరం బాగుందో అందరం ఏమన్నా కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు టుడే బిజినెస్ ఈరోజు twenty second December two thousand twenty four so disclaimer it is education purpose only I'm not a SEBI advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి అంటే అడ్వైజ్ మీకు ప్రతిసారి చెప్తున్నా keep always fifty percent cash అనేది ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మొత్తం అమౌంట్ ఒకసారి పెట్టిన తర్వాత షేర్ తగ్గిన తర్వాత కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాలి ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు రిజర్వ్ పెట్టుకోవాలి ఒకవేళ మనం కొన్న షేర్ తగ్గి తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడానికి రెండు మూడు సార్లు కొంటే యావరేజ్ నుంచి తొందరగా బయటపడి లాభాలు లాభాలు బుక్ ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు అది గుర్తించండి సో ఇక్కడ చిన్న commercial information good news for చాలా ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్ నేను ఒక చిన్న three hours short term course చేశాను ఆ ఈక్విటీ మీద అండ్ ఫీజు కూడా స్వల్పంగా పెట్టాను ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమౌంట్ అనేది మీరు నేర్చుకునే కాంటెంట్కు చాలా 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 తక్కువ నేను గ్యారంటీ ఇస్తున్నాను ఎవరైతే ఈ సబ్ ఈ కోర్సు నేర్చుకుంటారో ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేస్తారో నేను చెప్పిన విషయాలు విషయాలు నేర్చుకున్న తర్వాత మీరు సొంతగా చేసుకునే అవకాశం ఉంటుంది ఎవరి సాయం లేకుండా మీరు మన స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది సో దానికి రకరకాల సెంటర్స్లో మనం ఏర్పడేసిన మీ యొక్క ఆ, అనుభవం ఉండటానికి మండే ట్యూస్డే బా బాలాజీ నగర్ సన్ సిటీ బండ్లగూడ దగ్గర and Wednesday Thursday Bhagyanagar Dargah road Kukatpally and Friday మన room number three eleven Windsor Plaza opposite Bajaj Electricals Nallakunta and Saturday Sunday Madhuranagar near bus stop Shamshabad so మీకు అనువుగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈ ఫోన్ నా- నా ఫోన్కు ఫోన్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని రా- రావడానికి ప్రయత్నించండి ఇది మీకు తప్పక ఉపయోగపడుతుందని గుర్తించండి అండ్ ఫస్ట్ రెండు బ్యాచ్ ప్రతిరోజు రెండు బ్యాచ్ ఉంటుంది first batch eleven AM to two PM and second batch ఏమో two thirty PM to five thirty and ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఫస్ట్ అవర్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ వెబ్సైట్ ఇవ్వడం జరుగుతుంది మంచి మంచి వెబ్సైట్లు మీకు మీకు ఉపయోగపడే విషయాల గురించి చెప్పడం జరుగుతుంది అండ్ సెకండ్ అవర్లో కంపెనీ ఫండమెంటల్స్ అంటే ఏ కంపెనీ ఎలా ఎలా చూడాలి ఏమేమి చూడాలి ఎటువంటి రేషన్ పాటించాలి మీకు అనువుగా సులువుగా ఉండే మా రీతిలో చెప్తాను ఎవరైనా దీన్ని ఈజీగా అర్థం చేసుకోవచ్చు లేడీస్ జెంట్స్ ఎవరైనా కానీ మీకు తప్పకుండా ఈ ఈ విషయాలు ఉపయోగపడుతాయి అట్లనే మూడవది shares analysis and chart and out fundamental share బాగున్నా కానీ ఆ- ఆ చార్ట్ ఎలా ఉందో ఎలా చెప్తుందో మంత్లీ వీక్లీ డైలీ ఎలా ఉందో అండ్ మీకు ఇంటర్ మన daily intraday intraday swing trading and పొజిషన్లో ఎలా తీసుకొని చెప్పగలుగుతాను సో ఈ ఫోన్కు చే- ఈ ఫోన్కు ఫోన్ చేసుకొని టైం అండ్ స్లాట్ బుక్ చేసుకుంటారని నా యొక్క విన్నపము phone number double nine zero double eight one seven three two six ఇది మీకు తప్పక ఉపయోగపడుతుందని నేను నేను విశ్వ విశ్లేషణగా చెప్తున్నాను అది గుర్తించండి సో మన మామూలు మన వార్తకి వెళ్తే అండ్ రోజు మాదిరిగానే ఈరోజు గుల్ గుడ్ బులిష్ చార్ట్ ఇవ్వడం జరిగింది ఇవి షేర్స్ అన్ని ఆల్మోస్ట్ ఫండమెంటల్ షేర్స్ ఈ షేర్ తగ్గిన బై అండ్ డిప్స్ ప్రతి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తీసుకోవాల్సిన తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను సో ఒక రేట్ తగ్గినా మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం లెమన్ ట్రీ లెమన్ కూడా ఈ సెక్షన్లో చాలాసార్లు ఇచ్చాము, మరి పెరిగి మళ్ళీ తగ్గుతుంది. సో తగ్గినప్పుడు మనం తీసుకోవాలి. అండ్ ఇప్పుడు టెక్నికల్ కూడా ఇంప్రూవ్ అయింది అని గుర్తించండి. ప్రస్తుతం current market one fifty three ఉంది, హైయెస్ట్ వన్ ఫిఫ్టీ నైన్ పోయింది. మనం almost one twenty one thirty నుంచి రికమెండ్ చేసినాము, ఇప్పుడు హైయెస్ట్ పోయింది. ఇంకా పోవడానికి కూడా ఆల్మోస్ట్ ఉంది, టూ హండ్రెడ్ వరకు దీని టార్గెట్ ఉంది. And lowest one twelve, best buy one fifty nine, best buy one fifty nine అవుతుంది. ఎందుకంటే వన్ ఫిఫ్టీ ఉంది, నేను వన్ ఫిఫ్టీ నైన్ క్రాస్ అయ్యి కిందకు వచ్చింది కాబట్టి ఎప్పుడైతే వన్ ఫిఫ్టీన్ క్రాస్ అవుతుందో ముందు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తించండి. మరి ఫండమెంటల్ షేర్ కాబట్టి ఈ లెవెల్లో ఇప్పుడు కూడా ప్రతి తగ్గింపు తీసుకోవాల్సింది తీసుకో తీసుకోవచ్చు అని నా యొక్క ఆలోచన. అండ్ ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ బలంగా బలపడ్డది. అంటే ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే షేర్లో స్ట్రెంత్ ఉన్నట్టు. డైలీ సెవెన్ డైలీలో సెవెన్ ఫైవ్ ఉంది, వీక్లో సిక్స్టీ ఫైవ్ ఉంది, మంత్లో సిక్స్టీ ఫోర్ ఉంది. సో ఫండమెంటల్గా టెక్నికల్గా బాగుంది. ఈ షేర్ ప్రతి తగ్గింపులో తీసుకోవచ్చు అని నా ఆలోచన గుర్తించండి. టుడే మీడియాలో business index, U S A, European markets, Asia markets మూడు మార్కెట్స్ చూడడానికి ప్రతిరోజు అనుకుంటున్నాము. ఎందుకంటే మన మార్కెట్ ఇంటర్నేషనల్ కాబట్టి వీటి యొక్క గమనము మన మార్కెట్ మీద ప్రభావ అవకాశం ఉంటుంది. ఫ్రైడేనే అయితే మార్కెట్ చాలా ఓపెన్ అనుకుని చెప్పొచ్చు, ఎందుకంటే కంటిన్యూగా రెండు మూడు రోజులు తగ్గుతుంది U S A. But Dow Jones four ninety eight, Nasdaq two hundred and S P five hundred sixty four అప్లో ఉంది కాబట్టి అంటే రేపు మండే నాడు మన షేర్ మార్కెట్ పెరగడానికి ఈ ఈ డాటా సూచిస్తుంది. అండ్ యూరోపియన్ స్వల్పంగా తగ్గింది, England, France twenty twenty, Germany eight వైపు తగ్గింది, గుర్తించండి. ఆసియా మార్కెట్ మనం రేపు మండే మండే చూసుకుందాము. అండ్ ఫారినర్స్ మళ్ళీ యథావిధంగా సుమారు three thousand five hundred crores అమ్మారు మన ఫ్రైడే నాడు. అండ్ మ్యూచువల్ ఫండ్స్ వారు కూడా one thousand three seventy four కొన్నారు. అండ్ నిఫ్టీ బాగా తగ్గింది, three three sixty four, Bank Nifty eight seventeen, Sensex one thousand one seventy six, mid cap బాగా తగ్గింది one thousand six fifty, small cap four ninety. ఎప్పుడైతే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ కంటిన్యూగా తగ్గుతాయి అది గుర్తించండి. మార్కెట్ కొద్దిగా క్రాస్ అయ్యే అవకాశం ఉంటుంది అది గుర్తించండి. సో మన మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఒకరోజు తగ్గుతుంది, ఒకరోజు పెరుగుతుంది కాబట్టి మన పర్వాలేదు, డేంజర్ జోన్లో లే లేమని నేను నా యొక్క భావన. అండ్ ఇండెక్స్ మామూలుగా ఇండెక్స్ అని వలాటిలిటీ చూస్తున్నాయి, దీన్ని కూడా మనం గమనించి కూడా మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి డిసైడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇండెక్స్ టెన్ ట్వెల్వ్ మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు, ఇండెక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ పీసీఆర్ నిఫ్టీ వాళ్ళు ఇవ్వలేరు, మరి మండే నాడు ఇస్తారు, రేపు చూసుకుందాం. మన వార్తకి వెళ్దాము. సో సండే సాటర్డే వార్త కొంచెం తక్కువగా ఉంటాయి, దాన్ని చూద్దాము. ఎల్ఎన్టీకి మనకు ఆర్డర్ వచ్చింది seven thousand six twenty. L and T share మీకు ప్రతిసారి చెప్తున్నా ఫండమెంటల్ కంపెనీ, దీని గురించి ఎటువంటి సందేహం లేదు. సో ఇది ఏ రేట్లు ఉన్నా కానీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి, తగ్గినప్పుడు మళ్ళీ తీసుకోవడానికి ఉంచాలి. బట్ ఈ షేర్ లాంగ్ రన్ ఉండాలి, కనీసం త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడే దీని యొక్క లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో మన టాటా పవర్ కెనరా బ్యాంక్ ఒక టైఅప్ పెట్టుకున్నారు, partner to offer loans for roof top solar system. దీని మూలంగా ఈ టైప్ మూలంగా రెండింటి కూడా లాభాలు పడి ఉంది. రెండు షేర్లు మనం ఫుల్గా రికమెండ్ చేస్తున్నాము. కెనరా బ్యాంక్ అయితే తక్కువ లెవెల్ ఉంది, టాటా పవర్ అయితే పెరిగింది. సో టాటా పవర్ కూడా తగ్గినప్పుడు ఎవరి డిప్లో తీసుకోవాలి, ఇప్పుడు కొద్దిగా తీసుకోవాలి, తగ్గినప్పుడు తీసుకోవాలి. కెనరా బ్యాంక్ కూడా ఆల్మోస్ట్ కిందలో కిందలో ఉంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ రెండు కూడా ఫండమెంటల్ షేర్గా గుర్తించండి. అండ్ లైమెంట్లో ట్రెండింగ్ కింద ఎన్ఐఏసి అంటే మన నేషనల్ ఇండియన్ నేషనల్ ఇన్సూరెన్స్ అసూరెన్స్ వాళ్ళ కంపెనీ ఇచ్చారు. నెక్స్ట్ సుమిటో కెమికల్స్. ఈ రెండు కూడా almost Sumitomo chemicals fundamental company, N S I national insurance కూడా మన మీడియం మీడియం సైజ్ కంపెనీ. ఈ రెండు కూడా తగ్గింపు తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. బిజినెస్ లైన్ కింద D C M Shriram recognized among top global chemical company for E S G excellence అని ఒక వార్త వచ్చింది. సో డీసీఎం గ్రూప్కి సంబంధించిన కంపెనీ కాబట్టి ఇది కూడా వార్తలు అప్పుడప్పుడు వస్తుంటుంది. ఇది కూడా మంచి కంపెనీగా గుర్తించండి. ఇందులో ఇందులో ఓలా ఓలా ఎలక్ట్రిక్ మీద ఒక వార్త వచ్చింది. వాళ్ళకు కొత్త మన బైక్ను ఇది చేస్తున్నట్టు. బట్ ఓలా ఓలా తెలుసు మీకు, ఈ మధ్య లిస్ట్ అయింది, కొద్దిగా నష్టాలు ఉంది. బట్ ఇది ఎవరైతే లాంగ్ రన్లో త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఈ షేర్లో ఉంటుందో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త జనరేషన్ కంపెనీ, దీనికి ఉన్న డిమాండ్ బట్టి ఫ్యూచర్లో పెరగడానికి అవకాశం ఉంది. అకౌంట్స్ టైప్ ప్రకారము bullish moving average cross over అంటే ఆల్మోస్ట్ దీని మీనింగ్ ట్రెండింగ్లో ఉన్నట్టు. హెచ్డిఎఫ్సి మీకు తెలుసు, హెచ్డిఎఫ్ లైఫ్స్ ఎప్పుడైతే ఒక న్యూస్ వచ్చిందో మన life insurance, bank insurance bank insurance ఎక్కువ ఉందని చెప్పి ఈ ఈ షేర్ బాగా తగ్గింది. ఈ షేర్ మీకు ప్రతి డెలివరీ ప్రతి రోజు కూడా డెలివరీ హై డెలివరీలో పోతుంది. ఎందుకంటే ముందు ముందు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా ఆల్మోస్ట్ ఒక వంద రూపాయలు తగ్గి ఉంది పైనుంచి గుర్తించండి. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ప్రకారం I IOC ఒక వార్త వచ్చింది. ఐఓసి ఒక twenty one thousand crores capex పెట్టవచ్చు బరౌని బీహార్లో. సో ఐఓసి మన గవర్నమెంట్ కంపెనీ, మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ, మంచి వాల్యుయేషన్ ఉంది. సో ఈ షేర్ను ఇప్పుడు ఇప్పటి కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు, అది గుర్తించండి. సో మనీ కంట్రోల్లో ఫ్యూచర్ అండ్ సెగ్మెంట్ డేటా మండేన వస్తుంది కాబట్టి మన మండేన రేపు రేపు చూద్దాము. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద మళ్ళీ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఉంది. మళ్ళీ bank of Maharashtra fundamental company చాలా చెప్పాము. బట్ ఇది బాగా స్లో మూవింగ్ ఉంటుంది. ఈ షేర్ ప్రతి తగ్గింపు తీసుకుని అక్యుములేట్ చేసుకొని ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఉంచుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్నది. సో టుడే బ్యాన్ అంటే రేపు బ్యాన్లో షేర్స్ కొన్ని తగ్గినవి. బంధన్ బ్యాంకు ప్రస్తుతం ఉంది, Granules India, Hindustan Copper, Manappuram Finance and SAIL and R B I bank. So ఈ ఫ్యూచర్ ఫ్యూచర్ ఆప్షన్ సెగ్మెంట్ ఈ బ్యాన్లు ఉన్నాయి కాబట్టి బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేర్ని కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది. క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. ఎప్పుడైతే బ్యాన్లో పోతుందో కొద్దిగా ఆ షేర్లు హెచ్చు తగ్గులు తక్కువ ఉంటాయి, అంటే మామూలుగా తగ్గడానికి అవకాశం ఉంటుందో గుర్తించండి. అండ్ డివిడెండ్ బోనస్ స్ప్లిట్ మీద కొద్ది ఇన్ఫర్మేషన్ చూద్దాము. వేదాంత డివిడెండ్ ప్రకటించింది eight rupees fifty percent share twenty fourth record date. So ఎవరైతే ట్వంటీ ఫోర్త్ అంటే ట్వంటీ థర్డ్ లోపల ఎవరైతే ఈ షేరు కలిగి ఉంటారో అండ్ ట్వంటీ ఫోర్త్ డిమాండ్ రెండు రోజులు కలిగి ఉంటారో ప్రతి షేర్కు ఎయిట్ రూపీస్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ మజ్దాన్ డాక్ కూడా అది టెన్ రూపీస్ షేర్ను ఫైవ్ రూపీస్ అంటే ఒక షేర్ ఒక షేర్కు రెండు షేర్లు వచ్చే అవకాశం ఉంది. ట్వంటీ సెవెన్ నుంచి రేటు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అడ్జస్ట్ అవుతుంది. సో ఇట్లా స్ప్లిట్ అయినప్పుడు ఎందుకంటే లిక్విడేషన్ పెరిగి ఎక్కువ మంది కొనడానికి వీలవుతుంది కాబట్టి ఈ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ ఎన్ఎండిసికి బోనస్ ఇస్తున్నారు. ఎవరికైతే వంద షేర్ ఉంటుందో వాళ్ళకి రెండు వందలు అంటే మూడు వందల షేర్లు అవుతుంది. ట్వంటీ సెవెంత్ నాడు ఎన్ఎండిసి కూడా గత ఫాల్లో బాగా తగ్గింది. సో ఇది మండే నుంచి పెరగడానికి ఉంది. మంచి కంపెనీ, ఒక కర్ణాటక వాళ్ళు డ్యూటీ పెంచినట్టు పెంచారని కూడా నడుస్తుంది, కొద్దిగా నెగిటివ్గా నడుస్తుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేట్లో ఈ రేట్లో మన మన అక్యుములేట్ చేసుకోవచ్చు. సో బోనస్ షేర్లు కూడా వస్తాయి కాబట్టి తర్వాత రేటు అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు టూ హండ్రెడ్ థర్టీ అటు ఉంది. రేపు రేట్ అడ్జస్ట్ అయితే ఫస్ట్ డెబ్బై రూపాయలు పడుతుంది. ఎప్పుడైతే రేటు తగ్గితే షేర్ ముందు ముందు కాంటాక్ట్ ఉంటుంది కాబట్టి ఈ షేర్ ఇప్పటి నుంచి కూడా తీసుకోవచ్చు అని నా ఆలోచన. సో ఇవి ఈరోజు వార్తలండి. సో ఏ వార్త అయినా మీకు ప్రతిసారి చెప్తున్నా, ఏ వార్త అయినా మనకు టెక్నికల్ వాల్యూ ఉండాలి, టెక్నికల్ ఉండాలి. ఒక్కోసారి వార్తను బట్టి ఆ రోజు పెరిగి తర్వాత ట్రాప్లో పడి ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. కాబట్టి లెవెల్స్ని బట్టి చూడాలి. ఫండమెంటల్ కంపెనీ అయితే చాలా రోజులు ఉండడానికి ప్రయత్నించాలి. సో ఇక్కడ ఈ టెక్నిక్లో సింపుల్గా మీకు చాలామంది ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను, ఎటువంటి కాంప్లికేషన్ ఉండదు. వీటిని మీరు గుర్తిస్తే ఫ్యూచర్ అన్ని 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 షేర్లకు ఇదే విధంగా మీరు పాటించారనుకోండి, మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ ప్రతి షేర్ ఇక్కడ అడ్జస్ట్ కావడం లేదు, ప్రతి షేర్ రేటు దాని లో రేటు హై రేటు చదువుతాను అండ్ దాని యొక్క ఫండమెంటల్ కూడా చెప్తాను. సో దీన్ని మీరు గమనించండి. ప్రస్తుతము ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చార్ట్ చూస్తున్నాము. అది ఇప్పుడు వన్ థర్టీ సెవెన్ రూపీస్ ఉంది. లోయెస్ట్ వన్ ట్వంటీ త్రీ పోయింది, హైయెస్ట్ వన్ నైంటీ సెవెన్ పోయింది. సో టెక్నికల్గా మనం ఇక్కడ చూడాల్సింది అంటే ఇక్కడ గ్రాఫ్ ఉంది, ఇక్కడ ఒక నాలుగు గీతలు ఉంది, నాలుగు రేఖలు ఉన్నాయి. సో వీటిని మూవింగ్ ఆవరేజెస్ అంటారు. ఇక్కడ ట్వంటీ, ఇక్కడ మనకి twenty, fifty, hundred, two hundred ఉంది. ఎప్పుడైతే ఏ షేర్ అయితే వీటిని నాలుగుటిని దాటి దాటి ప్రయాణం చేస్తుంటుందో అప్పుడు షేరు కంప్లీట్గా ఫండమెంటల్గా అంటే ట్రెండింగ్ ఉన్నట్టు, మనము పాజిటివ్గా ట్రెండింగ్ ఉన్నట్టు. సో ఫండమెంటల్ కూడా చూసుకోవాలి, అది వేరే విషయం. బట్ ఐఓసి నా ఫండమెంటల్ కంపెనీ, సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాను, దాన్ని గుర్తించండి. అట్లా నెక్స్ట్ కూడా ఇదే కాకుండా నెక్స్ట్ దీని యొక్క స్ట్రెంత్ ఉందా లేదో చూడాలి. ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది. ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే షేర్లో స్ట్రెంత్ ఉందా లేదో ఈ ఈ ఇండికేటర్ చెప్తుంది. ఈ రెండు మనం కలిసినప్పుడు షేర్లో షేర్లో మనకు కన్విక్షన్ వస్తుంది, కొనడానికి ఉంటుంది. ఇక్కడ ఆర్ఎస్ఐ ఫార్టీ డైలీలో ఫార్టీ ఫైవ్ ఉండాలి, అది గుర్తించండి. ఫార్టీ వన్ ఉంది, పర్వాలేదు. Government company moving and moving అది కూడా తక్కువ ఉంది. ఇక్కడి నుంచి ఈ షేర్ తీసుకోవచ్చు, వీలుంటూ తీసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే one fifty two one fifty two cross అవుతుందో అప్పుడు ఇది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుందో గుర్తించండి. Next lemon tree. Lemon tree first one fifty three ఉంది, lowest one thirteen, highest one fifty nine. And టెక్నికల్గా ఆర్ఎస్ఐ చాలా బాగుంది, సెవెంటీ ఫైవ్ ఉంది, ఎబవ్ ఫార్టీ ఫైవ్ ఉంది. అండ్ అన్నీ మీరు చూస్తారు, అన్ని మూవింగ్ ఆల్మోస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మూవింగ్ ఆల్మోస్ట్ ఇక్కడ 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 టచ్ అయింది. ఇక్కడ అంటే ఫోర్త్ డిసెంబర్ నుంచి కంప్లీట్గా మీరు కంటిన్యూ అన్ని మూవింగ్ దాటిన తర్వాత కనీసం టెన్ ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూ పెరిగింది. కాబట్టి ఇది ఒక ఇండికేషను. సో వీటిని గుర్తుంచుకోవాలి. ఒక్కోసారి మూవింగ్ పైన ఉండి కూడా ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. సో నిన్న మన ఫ్రైడే అంతే జరిగింది, ఫోర్కి తగ్గింది. మరి తగ్గిన తర్వాత మరి పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పటివరకు అయితే ఇక్కడ వన్ ఫార్టీ వన్ వరకు ఉంటుందో అప్పటి వరకు ఈ షేర్కు ఎటువంటి దోకా ఉండదు. కాబట్టి అది గుర్తించండి.
సో ప్రస్తుతం వన్ ఫిఫ్టీ ఉంది. ఈ షేర్ కూడా తీసుకోవడానికి అనువుగా ఉన్నట్టు సో మన మండే నాడు subject market condition. And Larsen Toubro చాలా పె- పెరిగింది. సో పెరిగిన షేర్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. ప్రస్తుతం three thousand six twenty nine, almost three thousand six thirty ఉంది. Lowest three thousand one seventy five, highest three thousand nine sixty three. అంటే హైయెస్ట్కి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. టెక్నికల్ చూస్తే ఇది కొంచెం వీక్ అని చెప్పుకోవచ్చు. మన ఆర్ఎస్ఐ ప్రకారము ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది ఫార్టీ ఫైవ్ ఉంది. అండ్ కంటిన్యూగా ఇక్కడ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ days నుంచి ఫాలో అవుతుంది మార్కెట్ కండిషన్ బట్టి. సో పెరిగింది కాబట్టి త- తగ్గుతుంటుంది, అది సర్వసాధారణ విషయము. సో ఇప్పుడు వార్త కూడా వచ్చింది కూడా వార్త వచ్చింది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఇక్కడ moving average three thousand seven sixty five, అదే ఈ నుంచి ఒక దగ్గర దగ్గర వన్ ఫార్టీ రూపీస్ పెరిగిన తర్వాత ఇంకా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ, రానంత వరకు ఇంకా ప్రాఫిట్ బుకింగ్ ఉంటుంది, అది అది కూడా గమనించాలి. బట్ ఫండమెంటల్గా కాబట్టి షేర్ను తక్కువ మోతాదు, అంటే వంద షేర్లు కొన్న వాళ్ళు ఇరవై ఇరవై ఐదు షేర్లు ప్రతి తగ్గింపు తీసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. కెనరా బ్యాంకు ఫండమెంటల్ షేరు వివిధ కారణములంగా ఈ షేర్ తగ్గుతుంది. ఫండమెంటల్గా డోకా లేదు, ఎందుకంటే షేర్లు అంతకుముందు వన్ షేర్ ఐదు షేర్గా చేశారు. సో లిక్విడిటీ అనేది సప్లై పెరుగుతుంది, తగ్గుతుంది. బట్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ninety nine almost hundred rupees ఉంది. Lowest eighty five rupees, highest one thirty one twenty nine rupees. Technical చూస్తే వీక్ అని చెప్పుకోవచ్చు. బిలో బిలో ఫార్టీ ఉంది, అంటే ఇప్పుడు థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ ఉంది. అండ్ అన్ని మూవింగ్ ఆల్మోస్ట్ ఉంది. ఇది ఎప్పుడైతే వన్ నాట్ ఫైవ్ క్రాస్ అవుతుందో అప్పుడు పెరగడానికి అవకాశం ఉంటుందో గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పటి నుంచి కూడా దీన్ని ఆ- ఆ- కొద్ది కొద్దిగా తీసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. Tata power fundamental company, Tata group ఎటువంటి సందేహం లేదు. రేటు కొద్దిగా హై పెరిగింది. ప్రస్తుతం four nought one, lowest three nineteen. అంటే లోయెస్ట్ నుంచి ఆల్మోస్ట్ వంద రూపాయలు పెరిగింది. హైయెస్ట్ ఫోర్ నైంటీ ఫోర్, ఇంకా తొంభై రూపాయలు పెరగడానికి అవకాశం ఉంది. బట్ కంటిన్యూగా వివిధ కారణంగా తగ్గింది. సో తగ్గింపు ప్రతి తగ్గింపును అవకాశంగా మనం గుర్తించాలి. ఇలాంటి తగ్గినప్పుడు ఎక్కువ షేర్ కొనే బదులు కొద్ది కొద్ది షేర్లు తీసుకుంటే కొద్ది యావరేజ్ కలిసి వస్తే అవకాశం వస్తుంది. బట్ లాంగ్ రన్లో ఉపయోగపడుతుంది. టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. ఫండమెంటల్ ఓకే, టెక్నికల్గా ఆర్ఎస్ఐ థర్టీనే ఉంది, బిలో ఫార్టీ ఫైవ్ ఉంది. అండ్ అన్ని మూవింగ్ అన్ని మూవింగ్ అవరేజ్ కింద ఉంది. ఎప్పుడైతే త్రీ ఇది ఫోర్ థౌజండ్ థర్టీ క్రాస్ అవుతుందో, అంటే ఇక్కడ ఇక్కడి నుంచి థర్టీ రూపీస్ పెరిగిన తర్వాత అప్పుడే ఇంత మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డౌన్ ఉంది కాబట్టి కింద అవకాశం ఉంది. బట్ వార్తను బట్టి రేపు పెరగడానికి అవకాశం ఉందని గుర్తించాలి. Next New India Assurance company ప్రస్తుతం టూ ఫోర్టీన్ రూపీస్ ఉంది. Lowest one sixty eight, highest three twenty five rupees. So fundamental company, government company. ఈ మధ్యలో దానికి టీడీఎస్ రిఫండ్ వచ్చింది, దాని ఇన్కమ్ రెవెన్యూ పెరిగింది. సో మన మన జనరల్ ఇన్సూరెన్స్ రెండే కంపెనీ బహుశా మన న్యూ ఇండియా అండ్ ఐఎస్ఎస్ లంబార్డు. ఈ షేర్ కూడా ఫండమెంటల్గా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ టెక్నికల్ కూడా ఇప్పుడు బాగానే ఉందని చెప్పుకోవాలి, ఎందుకంటే ఆర్ఎస్ఐ సిక్స్టీ ఉంది, సూపర్. అండ్ ఆల్మోస్ట్ టెక్నిక్ నిన్న Moving average two hundred moving cross ఏమో కిందకి వచ్చింది, టూ ఎయిటీన్ టూ ఫోర్టీ ఉంది. సో రేపు టూ ఎయిటీన్ క్రాస్ అయితే ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. అది నెక్స్ట్ సుమి సుమిటోమో కెమికల్ ఫండమెంటల్స్ కెమికల్ సంబంధించిన కంపెనీ ప్రతిసారి హెచ్చు తగ్గులు అవుతుంటాయి. ఇక్కడ చూస్తుంటే మీకు ఏర్పడుతుంది. అండ్ ప్రస్తుతం rate five twenty five rupees, lowest three thirty six, highest six twenty eight. టెక్నికల్గా ఇప్పుడే ఇంప్రూవ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఆర్ఎస్ఐ కరెక్ట్ ఫార్టీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉండాలనుకుంటున్నాము. సో అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ రెండు మూవింగ్ దాటింది, two hundred hundred, but twenty fifty moving cross కాలే. ఎప్పుడైతే ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్ థర్టీ సెవెన్ ఇక్కడ నుంచి ఒక ట్వెల్వ్ రూపీస్ పెరిగిన తర్వాత ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చి ఇంకా పైకి పోవడానికి సిక్స్ హండ్రెడ్ పోవడానికి కూడా అవకాశం ఉంది. మొత్తానికి అయితే కంపెనీ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. నెక్స్ట్ డీసాన్ శ్రీరామ్ లీటర్ డీసాన్ గ్రూప్కి సంబంధించిన ఈ share one thousand sixty six ఉంది, lowest eight thirty two, highest one thousand three seventy one. టెక్నికల్గా కూడా వీక్ అని చెప్పుకోవచ్చు, ఫండమెంటల్ ఓకే. టెక్నికల్గా ఇవి థర్టీ నైన్ ఉంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కంటిన్యూ తగ్గిన తర్వాత ఇక్కడ కంటిన్యూ తగ్గకుండా ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో ఇది అవుతుంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కావాలి. ఎప్పుడైతే వన్ థౌసండ్ వన్ సెవెంటీన్ అంటే ఇక్కడ నుంచి almost thirty forty forty five rupees పెరిగిన తర్వాత ఇందులో మళ్ళీ మూవ్మెంట్ అవుతుంది. ఎందుకంటే కింద నుంచి దీన్ని స్ట్రెంత్ బిల్డప్ బిల్డప్ అయ్యే అవకాశం ఉంది. Next Ola electrical mobility limited ప్రస్తుతం నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఉంది, lowest double sixty six, highest one fifty seven. ఇది తెలుసు మీకు, రీసెంట్ లిస్టింగ్ కంపెనీ ఓలాకి సంబంధించి మొత్తం మొత్తం నష్టాలు ఉంది. బట్ ఇంత కొంత రిస్క్ రివార్డ్ అనే రిస్క్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి. సో ఇది ఫండమెంటల్గా ముందు ముందు పెరుగుతునే ఉద్దేశం ఉన్న వాళ్ళే త్రీ టు ఫైవ్ ఇయర్స్ పెట్టుబడి పెట్టి పెట్టడానికి ఉంటుంది, ఎందుకంటే హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఈ వార్త వచ్చింది పెరగడానికి అవకాశం ఉంది. టెక్నికల్ కూడా కొంత బాగుందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే R S I above forty forty five అంటే ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ ఆల్సో దగ్గరనే ఉంది నైంటీ త్రీ ఆల్మోస్ట్. సో ఈ మండే నాడు ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉందో గుర్తించండి. హెచ్డిఎ హెచ్డిఎఫ్సి కంటిన్యూగా మన వార్త నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మీకు చూస్తుంటే ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి కంటిన్యూ తగ్గుతుంది. ఎందుకంటే బ్యాంక్ ఇన్సూరెన్స్ ఇందులో ఎక్కువ మోతాదు ఉన్నట్టు చెప్పారు. అంటే వీళ్ళ టోటల్ బిజినెస్లో ఆల్మోస్ట్ బ్యాంక్ నుంచి వాళ్ళ సో ఓన్ బ్యాంక్ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఉన్నట్టు వార్త మూలంగా అండ్ మన ఇన్సూరెన్స్ రెగ్యులేటర్స్ దాన్ని కొద్దిగా కుదించవచ్చు అని వస్తుంది. ఇంతవరకు మన ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ కాలే. సో ఫండమెంటల్ కంపెనీ గత మూడు నుంచి పెరగడానికి ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం rate six twenty four rupees ఉంది, lowest five eleven rupees and highest seven sixty one. So fundamental company కాబట్టి ఇన్సూరెన్స్కి అండ్ హెచ్డిఎఫ్సి గ్రూప్ కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. టెక్నికల్ ఫండమెంటల్గా ఓకే, టెక్నికల్ ప్రస్తుతం వీక్ అని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ థర్టీ టూ ఉంది, ఇంకా బలపడాలి, ఏబో ఫార్టీ ఫైవ్ రావాలి. అండ్ అన్ని మూవింగ్ యావరేజెస్ అంటే twenty fifty hundred two hundred moving averages కిందనే ఇది ట్రేడ్ అవుతుంది. ఇది ఇందులో మనకు కనీసం రావాలంటే కనీసం సిక్స్ సెవెంటీ ఫైవ్ క్రాస్ కావాలి. అంటే ఇక్కడ నుంచి ఇంకా ఫిఫ్టీ రూపీస్ పెరిగిన తర్వాత ఈ షేర్ స్ట్రెంత్ వచ్చి పైకి పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటిదాకా ఇది కొంత కన్సల్టేషన్ కానీ కొంత కిందికి హెచ్చుతగ్గులు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మొత్తానికి షేర్ అయితే ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. Next bank of Maharashtra. Bank of Maharashtra మనం చాలా రోజులు చెప్తున్నాం, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ చెప్తాము. బట్ ఇది slow moving company, so slow moving అవుతుంది. దీనికి దీని యొక్క క్యాపిటల్ మన బలము అండ్ పవర్స్ దానికి యాడ్ అవుతున్నాయి. చాలామంది నిపుణులు కూడా రికమెండ్ చేస్తున్నారు. ఫండమెంటల్ ఉన్న ఉన్న చో మంచి కం బ్యాంక్లో అంత చిన్న కంపెనీ మంచి company. Fifty five almost fifty four seventy five ఉంది, lowest forty four seventy five, highest seventy three. So highest seventy five cross అయ్యే అవకాశాలు ఫ్యూచర్ ఉన్నాయి. బట్ బట్ స్లో అవుతుంది. నిన్న రెండు రోజుల నుంచి పెరిగింది. నిన్న కూడా almost three rupees two rupees three rupees పెరిగింది. ప్రస్తుతం ఇప్పుడు టెక్నికల్ చూస్తే ఫార్టీ సెవెన్ ఉంది, పర్వాలేదు, ఎబో ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ ఇక్కడ moving average forty fifty seven cross కావాలి. ఇది fifty seven fifty eight cross అయితే ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత సిక్స్టీ సిక్స్ అవుతుంది. సో పెరుగుదల అనేది మరీ భారీగా ఉండకుండా హెచ్చుతగ్గుగా ఉంది. ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. సో ఇవి ప్రధాన వార్తలు, దాని యొక్క టెక్నికల్ వాల్యూస్ చెప్పాను, అది గుర్తించండి. సో వార్తకు ముంచే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు లైక్ చేయమని విన్నపం. అంటే నేను ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తాను భావిస్తాను. అట్లనే నేను ట్రైనింగ్ త్రీ అవర్స్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. నా అనుభవం చెప్ చెప్తున్నాను. చాలా సింపుల్గా చాలా విన్న వాళ్ళు కూడా చాలా అంతకుముందు టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి కూడా వాళ్ళకు ఇంత ఇన్ఫర్మేషన్ రాదని చెప్పారు. సింపుల్గా ఉంటుంది. కొన్ని మెథడ్ చెప్పాను, మెథడ్ మీరు మీరు ఎవరైతే ట్రైనింగ్ వస్తే వాళ్ళకు అర్థమవుతుంది. It is only my విన్నపం, విన్నపం కంపల్సరీ కాదు. సో మేము మీ యొక్క విజ్ఞత పాటించి ఇది యొక్క డిసిషన్ చేసుకోండి. సో వార్త ముగించే ముందు thanks for watching today MIRROR. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.